చిలుకూరి బాలాజీ సుందరేశ్వర శివాలయం ప్రధాన అర్చకులు కొండగట్టు గిరి ప్రదక్షిణ చేపట్టిన మహనీయుడు సురేష్ ఆత్మారాం మహారాజ్ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు సురేష్ ఆత్మారాం మహారాజ్ ముందుండి నడిపించారు. కరీంనగర్లోని విబి ఫౌండేషన్ వృద్ధాశ్రమం ఫౌండేషన్ రిపీట్ పాయింట్ నుంచి కరీంనగర్లోని విబి ఫౌండేషన్ వృద్ధాశ్రమం ఫౌండర్ సిపెల్లి వీరమాధవ్ సమక్షంలోని అనాథ వృద్ధులకు పండ్లు, బ్రెడ్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు 50 మంది అనాథ వృద్ధులకు పండ్లు, బ్రెడ్లు పంచడం జరిగింది. ఓట్కూరి శ్రీనివాసరెడ్డి, తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ వ్యవస్థాపక చైర్మన్ ఇజ్జగిరి శ్రీనివాస్, నార్ల శ్రీనివాస్, నరహరి, రామకృష్ణారెడ్డి, గౌతమ్, విశిష్ట మరియు శ్రీనివాస మిత్రులు పాల్గొన్నారు.
తత్వం విధానం ఈ రోజులలో చిన్నపిల్లలకు ఇప్పుడున్న జనరేషన్కు తెలుస్తలేదు కాబట్టి ఇటువంటి వాళ్ళు ఇలాంటి గురువులు చాలామంది తయారు కావాలని చెప్పి, ముఖ్యంగా ఆయన జన్మదినం సందర్భంగా మన వివి ఫౌండేషన్ అనాథ వృద్ధుల ఆశ్రమంలో వారి యొక్క శిష్యుడు శ్రీనివాస్ గారు మరియు వాళ్ళ ఇంకా చిన్న ఇంకా చాలా ఇంకా సేవా సంఘం వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వారి పేరు మీద మన అనాథ వృద్ధులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి వాళ్ళు సమాజానికి చాలా అవసరం. గురువు గారు ఇంకా మీరు చాలామందిని మీ లెక్క శిష్యులను తయారు చేసి ఈ యొక్క హిందూ సమాజానికి కళ్ళు తెరిపించాలని చెప్పి కోరుకుంటూ.
మేము ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి వీరమాధవ్ గారిచే ఏర్పడినటువంటి వృద్ధుల ఆశ్రమానికి రావడం జరిగింది. ఈ వృద్ధుల ఆశ్రమం ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు, ఎవరు అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులను తీసుకొచ్చి సేద తీర్చి వాళ్లకు సకల సపర్యలు చేస్తున్నాడు. ఈ సేవకు ఫస్ట్ సార్కు నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మేము 2010 నుంచి వెళ్ళి ఇక్కడికి రావడం జరుగుతుంది. తోచినంత అంటే సహాయం చేయడానికో లేకపోతే అన్నదానం కానీ లేకపోతే పండ్లు కానీ ఫ్రూట్స్ కానీ తీసుకురావడం జరుగుతుంది. ఇది ఎందుకనంటే మనం మన లోపల ఉన్నటువంటి సేవాతత్వాన్ని ఇంకొకరికి ఉపయోగపడే విధంగా, వాస్తవంగా మనిషి జన్మ ఏందనంటే వచ్చామా పోయినామా అన్నట్టు ఉంటుంది. వచ్చిపోవడం కాదు, వచ్చింది ఇచ్చిపోవడానికి అని చెప్పి ఒక సంకల్పం, బ్యాక్ టు రూట్స్ అనే విధానంగా అందరూ కూడా సేవ చేయాలనుకుంటారు.